ఒక ఆటో పోయి బావిలో పడ్డదండి. పొలంలో బావి ఉంది, వీడు తెలియదు బావి ఉందని. లోతైన బావి, పెద్ద బావి, పోయి పడ్డది ఆటో. ఆటో మునిగిపోయింది. అందులో ముగ్గురు ఉన్నారు, మునుగుతాలు లెగుస్తా ఉన్నారు. ఈ ఆటో పట్టం చూసిన వాళ్ళు పొలాల వాళ్ళందరూ పరిగెత్తుకుంటా వచ్చారు. ఇప్పుడు అద్దె మధ్యలో అడవిలో బావి, మరి పొలాల్లో బావి, తాళ్ళు వాడిని బయటికి తేవటానికి అన్ని తతంగం అంతే ఎట్లా దొరికిద్ది? కాబట్టి ఒడ్డున వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, అరే రే లోతైన బావిలో పడ్డారు, వాళ్ళని బయటికి తీయటం కష్టంరా, ఇప్పుడు తాడు ఎక్కడ తెద్దాం, ఇక్కడ తాడు ఏడ దొరికిద్ది, అయ్యో కష్టం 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 అని ఒడ్డునున్న వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. ముగ్గురులో ఒకడు మునిగిపోయాడు. ఈ ఒడ్డునున్న వాళ్ళు అదే మాటలు మాట్లాడుకుంటున్నారు. కొందరు అటు ఇటు పరిగెత్తారు, మిగిలిన వాళ్ళందరూ లేదు కష్టం, మునిగిపోతారు, వాళ్ళని కాపాడటం కష్టం కాపాడటం కష్టం, ఇక్కడ తాడు దొరకదు, ఇప్పుడు వీళ్ళని బయటికి తీయటం సాధ్యం కాదు, ఇంకా కష్టమైపోయింది, ఇంకా అదిగో అతను కూడా అలిసిపోయినట్టు ఈత కూడా అలిసిపోతున్నారు, ఈత మునగ మునుగుతా తెలు తేలుతా ఉన్నారు, ఈతటం రానట్టుంది వాళ్ళకి, అలిసిపోయారు. ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. రెండోవాడు కూడా మునిగిపోయాడు. మూడోవాడు అట్లనే తిరుగుతూ ఉన్నాడు, అట్లనే మునుగుతా లెగుస్తా తిప్పలు పడతా అట్లనే చేతులు ఆడించుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఈ లోపు ఒకడు తాడు తీసుకొచ్చాడు, వేసాడు, వాడు ఒడ్డుకొచ్చాడు. ఆడ తాడు పట్టుకున్నాడు, ఒడ్డుకొచ్చాడు. అప్పటిదాకా వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, ఒడ్డునున్నోళ్ళు మాట్లాడుతున్న మాటలు ముగ్గురు వింటున్నారు. ఇద్దరు మునిగిపోయారు, ఒకడు ఒడ్డుకొచ్చాడు. వీళ్ళకి ఆశ్చర్యం కలిగింది, వాళ్ళు మునిగిపోయారు, వీడు అట్లనే ఈదు ఈదుతా ఉన్నాడు మొండికి పడి, ఎట్లా వచ్చాడు ఒడ్డుకని వాళ్ళందరూ కూడా వాడిని కాస్త సేద్దిరి నాకు అడిగారు, అసలు నువ్వు మామూలోడివి కాదు, మొండోడివి, మేము ఇంతమందివి సాధ్యం కాదు కాదంటున్నా కూడా కష్టపడి భలే ఈదేవే, అసలు నువ్వు మామూలు విషయం కాదని అన్నారు వాడి దగ్గరికి పోయి. అప్పుడు వాడు అన్నాడు, ఆ ఏంది అన్నాడు. ఏంది మీరు అంటుంది ఏంది అన్నాడు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది వాడు చెవిటోడని. ఆ ముందున్న వాళ్ళకి చెవులు పనిచేసినాయి. తాడు తేవటం కష్టం, బయటికి తీయటం కష్టం, వీళ్ళు బయటపడటం కష్టం, వీళ్ళు ఒడ్డుకు రావటం కష్టం అనే డైలాగులు విన్నోళ్ళందరూ తడవకొకడు మునిగిపోయారు. వీడికి వినపడలా, పైకి చూస్తున్నాడు. వాళ్ళేమో చేతులు ఊపుతా వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు మునిగిపోతావు మునిగిపోతావని. కానీ ఈడేమనుకున్నాడు తెలుసా, తాడు వస్తుంది అట్నే తిప్పలు పడు, తాడు వస్తుంది అట్నే తిప్పలు పడు అంటున్నారు. చెవిటి మేళం కదా, దేవునికి స్తోత్రం అనుకున్నాడు. అనుకుని ఆహా నా కోసం ఎవరో వస్తున్నారని ఆ నిరీక్షణతో ఆ విశ్వాసంతో వాడు నిలబడ్డాడు. బయటకు వచ్చిన వాళ్ళు చెప్పారు, మేము మునిగిపోతామని అంతసేపు అరిచి వాళ్ళు ఇద్దరు మునిగిపోయారు, నువ్వు మునిగిపోలేదంటే మీరు అంద ఆ మాట అది నాకు ఆడిన పడ్డట్టయితే నేను కూడా పోయేవాడిని, నిజంగా నా శివుడు నాకు ఎంత మేలు చేసింది అన్నాడు. అర్థమైందా?
దేవునికి స్తోత్రం కలుగును గాక. డాక్టర్ దగ్గరికి పోయావు, రిపోర్ట్ ఇచ్చాడు. ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? తపన తపన. పోతానని చెప్పాడా, ఉంటానని చెప్పాడా? పోతానని చెప్పాడు, ఉంటానని చెప్పాడు. వీళ్ళు కూడా రిపోర్ట్ వచ్చి వాడికి చెప్పిందాకా తపన. అయ్యా మావాడు ఉంటాడా పోతాడా, ఉంటాడా పోతాడా, ఉంటాడా. ఆ గట్టిదే వచ్చింది, పోయేది ఖాయం అని అనుకో. అసలు మా మాటలు కూడా కొంత ఎమ్మటే ఏడుపు సీను మొదలు పెడతారు. అప్పుడే సచ్చిన వాడిని సాగనంపినట్టు. మనం చేయాల్సిన పని ఏంటంటే, ఏ రిపోర్ట్ అన్నారని అది నాకు చెప్పకండి, నేను ప్రార్థన చేసుకుంటా. నాకు చెప్పకండి ఆ రిపోర్ట్ ఏదైనా సరే. తీసుకోవాల్సిన వైద్యం ఏదో చెప్పండి. ఆ జబ్బు ఏదో, అది పెద్దదో చిన్నదో, ఈ కంపెనీదా లేకపోతే మామూలుదా అని నాకు వద్దు. ఎందుకంటే విన్నాను అనుకో, మీకు ఇంకొక లాజిక్ కూడా చెప్తాను. ఏదన్నా జబ్బున్న మనుషులకి సమస్య తెలిసిన తెలిసిందనుకో, మూడు నెలలు బతికే మనిషి మూడు రోజులు వచ్చింది తెలిస్తే. ఎంతమంది ఒప్పుకుంటారు? పెద్దగా చెప్పండి, నిజమేనా? అవునా? తెలియలేదనుకో మూడు నెలలు బతికే మనిషి మూడేళ్ళు కూడా బతకొచ్చు. ఏది వినాలో ఏది వినకూడదో, దేనికి చెవి ఇయ్యాలో దేనికి చెవినివ్వకూడదో బుద్ధి బుద్ధి ఉండాలి మనకి. ఉండద్దు ఇంకలేండి.